నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడున్న పిల్లలకి, ఈ జనరేషన్ వాళ్ళకి ఖచ్చితంగా పేరెంట్స్ అసలు ఎటువంటి విషయాలని, ఎటువంటి వాల్యూస్ని నేర్పించాల్సిన అవసరం ఉంది అంటారు?
మ్యామ్, మామూలుగా చిన్నప్పుడు స్కూల్కి పంపించేది ఎందుకు పంపిస్తారంటే వాడికి అన్ని విద్యాభ్యాసం అవ్వాలి ఖచ్చితంగా, అటు భాష కానీ లేకుంటే ప్రపంచం గురించి తెలియాలని నేర్పిస్తూ ఉంటారు.
అవును.
ఖచ్చితంగా అది స్కూల్ డ్యూటీ అనుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత సబ్జెక్ట్స్ కొన్ని డిజైన్ చేసి ఉంటాయి, maths, science, social, Telugu, Hindi, English అని సబ్జెక్టులు డిజైన్ చేసి ఉంటాయి. ఫెంటాస్టిక్. కానీ అది స్కూల్లో నేర్చుకునేది ప్రపంచ జ్ఞానం కోసం లేకుంటే ఇంకేదైనా ఇతర విషయాల కోసం తను నాలెడ్జ్ పెంచుకుంటాడు. కానీ అంతకంటే ముఖ్యంగా పిల్లలు ఇంట్లో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన బాధ్యతలో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. అదేంటంటే ఒక 5 విలువల్ని మాత్రం ఖచ్చితంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. అది వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్కి ముందు నుంచి కానీ వాళ్ళకి అది యాక్టివిటీ నేర్పిస్తూ, ఒకవేళ స్కూల్కి వెళ్ళాక దీని మీద మేజర్గా మీరు ఫోకస్ చేస్తే పిల్లలు చదువుకొని వాళ్ళకి మంచి విద్యను నేర్చుకొని వస్తారు, ఇటుపక్క విలువలు నేర్చుకొని ఒక గొప్ప వ్యక్తిత్వంతో ఎదగాలంటే ఈ 5 విలువలు మాత్రం మ్యాండేటరీగా నేర్పించండి. ఈ 5 విషయాలు విలువలు ఎందుకు చెప్తానంటే ఇలా చేయడం వల్ల వాళ్ళ ఆలోచన విధానం గొప్పగా మారుతుంది. దాన్ని నేను ఒక పదంతో డిఫైన్ చేస్తాను, గ్రేట్ వాల్యూస్. గ్రేట్ పిల్లలకి ఈ 5 గొప్ప విషయాల్ని, గ్రేట్ అంటే గొప్ప, ఈ 5 గొప్ప విషయాల్ని పిల్లలకి కనుక అలవాటు చేస్తే వాళ్ళ వ్యక్తిత్వం చాలా గొప్పగా ఎదుగుతుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే G stands for GREAT. దీంట్లో first G stands for great.
Okay.
G stands for గ్రేట్లో first G ఏంటంటే గివింగ్ అని. గివింగ్ అంటే ఇవ్వడం. మన వాళ్ళు ఈ మధ్యలో పేరెంట్స్ ఎలా తయారంటే, అరే నీకు ఒక యాపిల్ కోసి పెడతా, నువ్వే తిను, పక్కోడికి బాకు, ఇది నీకే. ఇంతకు ముందు రోజుల్లో మీకు గుర్తుందా లేదా మ్యామ్, చిన్నప్పుడు ఏదన్నా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఫస్ట్ ముద్ద కలిపి పక్కన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టి, లేకుంటే వీళ్ళైనా పండగలకో పబ్బాలకో కూడా మనం ఏం చేసేవాళ్ళంటే పైన ఏదన్నా పక్షికి పెట్టో లేకుంటే ఆవుకు పెట్టి తర్వాత మనం భోజనం చేసేవాళ్ళం. లేదా ఇంట్లో అమ్మమ్మ తాతయ్యలు ఉంటే వెళ్ళి అరే అమ్మమ్మ తింటదా లేదా అడిగిరాపో, లేకుంటే వాళ్ళకి ఏదైనా కావాలని చూసిరాపో అని చెప్పి ఆ బాండింగ్ నేచర్ గివింగ్తో ఏర్పడేది. గివింగ్ అనే నేచర్ ఎప్పుడైతే ఇస్తుంటారో పిల్లలు కొత్తగా ఓ షేర్ చేయాలా, ఇవ్వాలా. ప్రపంచంలో గొప్ప ఫార్ములా ఏంటంటే మీరు ప్రపంచానికి ఏదిస్తే అదే తిరిగి మీ దగ్గరికి వస్తుంది. ఇది 200%. అది మంచైనా చెడైనా. కానీ ఈ రోజు నుంచి గివింగ్ అనగానే సార్ మా పిల్లలు ఆస్తంతా రాసి ఇవ్వాలంటే కాదు. ఇవ్వాల్సింది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉండే ఒక రూపాయిలో 10 పైస్ అనేది, లేకుంటే వాళ్ళ దగ్గర ఉండే ఒక యాపిల్లో ఒక పీస్ అనేది ఎలా షేరింగ్ అనే గివింగ్ నేచర్ని వాళ్ళు ఎలా డెవలప్ చేయాలి. అది ఎప్పుడైతే చేస్తామో వాళ్ళు ఏంటంటే పక్కన పీపుల్కి వాల్యూ ఇవ్వడం నేర్చుకుంటారు. అంతేగాని ఈ సెల్ఫిష్ వరల్డ్లో నేను ఇలాగే ఉండాలి, నేను ఇలాగే, నీది నీకే నాది నాకే అనే స్టేజ్లోకి వెళ్తే మాత్రం కొంతకాలం అయిన తర్వాత మీకు కూడా ఇది షేర్ చేసుకోరు. అది ఇన్ఫర్మేషన్ అయినా సరే రేపటి రోజున పెళ్ళైన తర్వాత మీకు కూడా ఏం షేర్ చేసుకోవాలని స్టేజ్కి వెళ్ళిపోతారు. సో ఫస్ట్ గివింగ్ అనే నేచర్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మ్యామ్. గివింగ్ నన్ను ఇన్స్పైర్ చేసిన ఒక ఇన్సిడెంట్ ఉంది. మామూలుగా అబ్రాడ్లో ఒక 70+ ఇయర్స్ లేడీ కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తున్నారు. రాత్రి 12 గంటల ఆ టైంలో తను వేరే సిటీ నుంచి వేరే సిటీకి వెళ్తున్నారు. ఈ టైంలో జోరున భయంకరంగా వర్షం పడుతుంది. ఆ వర్షంలో అర్ధరాత్రి 11 గంటల టైంలో ఆవిడ కార్ టైర్ ఫ్లాట్ అయింది. తను వెంటనే ఇంకేం చేయాలని చెప్పి సైడ్ ఆపి వెయిట్ చేస్తున్నారు.
అర్ధరాత్రి హైవే, వాన పడుతుంది, ఎవ్వరు హెల్ప్ చేయడానికి కూడా లేరు. తన కారులో అలాగే ఆగిపోయింది. ఎవరన్నా వచ్చి హెల్ప్ చేస్తే బాగుండని చెప్పి అందరిని ఎదురు చూస్తుంది. బట్ కార్లు నాన్ స్టాప్ కాకుండా వెళ్ళిపోతున్నాయి. ఇంతలో దూరంగా ఎక్కడో ఒక మెకానిక్ షాప్లో ఉండే పర్సన్ రాత్రి 11 దాకా వర్క్ ఉండి వర్క్ చేసుకొని ఇంటికి అలాగే వెళ్తున్నాడు. వాన పడుతుంది, అదే దారిలో వెళ్తున్నాడు, బాగా తడిచి తడుస్తూనే వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తున్నప్పుడు ఈవిడ కార్ అక్కడ కనపడింది. కార్ అక్కడ కనపడంగానే ఈవిడేదో నిజంగా హెల్ప్లో ఉంది, ఎందుకంటే కార్ టైర్ ఫ్లాట్ అయింది కనపడుతుంది, ఈవిడేదో హెల్ప్లో ఉన్నారని చెప్పి డోర్ దగ్గరికి వచ్చి విండో ఇలా కొట్టారు. అర్ధరాత్రి 11 గంటలకు వాన పడుతున్న హైవే ఆ టైంలో ఎవరన్నా తలుపు కొడితే మనం విండో ఓపెన్ చేస్తాం. ఈవిడకి అసలే భయం వేసి లాక్ వేసింది కంప్లీట్గా. ఆయన అర్థం చేసుకొని, పాపం ముసలావిడ అర్థం చేసుకొని మోగ సైగలతో మీరు డిక్కీ ఓపెన్ చేయండి, నేను కార్ టైర్ మారుస్తాను. సరే, ఆ పర్సన్ మీద నమ్మకంతో ఈవిడ గ్లాస్ డోర్స్ ఓపెన్ చేయకుండా డిక్కీ ఓపెన్ చేసింది. ఆయన వెంటనే డిక్కీ ఓపెన్ చేసి ఆ వానలోనే స్టెప్నీ టైర్ ఒకటి తీసుకొని మొత్తం అదంతా మార్చేసి టైర్ తీసి లోపల పెట్టేసి ఈ కొత్త టైర్ వేసి మళ్ళీ వచ్చి గ్లాస్ డోర్ నాక్ చేశాడు. పనంతా అయిపోయిందని చెప్పడం గ్లాస్ డోర్ నాక్ చేశాడు. ఇప్పుడు ఆయన మీద నమ్మకంతో డోర్ ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చింది. అప్పటికి కొద్దిగా వాన తగ్గింది. వెంటనే thank you so much అంటే, ఈ హైవేలో ఇప్పుడు నా పరిస్థితి ఎక్కడ ఆగిపోయేది, కానీ మీరు హెల్ప్ చేశారు, thank you so much అని చెప్పి అన్నీ చెప్పిన తర్వాత ఓకే అండి పర్లేదు మీరు వెళ్ళండి అంటే, ఆవిడ ఇంకా హెల్ప్ చేశారు కదని ఆ కృతజ్ఞతతో పర్స్లో నుంచి డబ్బులు ఇద్దామని చెప్పి, అక్కడ డాలర్స్ కదా, ఒక $500 ఇద్దామని చెప్పి ఇలా ఇస్తూ ఉంటే, నో నో నో, నేను డబ్బు కోసం చేయలేదండి, మీరు జస్ట్ రాత్రి ఇక్కడ ఆగిపోతారు, ఒక ఓల్డ్ లేడీకి హెల్ప్ చేసిన ఒక మంచితనంతో హెల్ప్ చేశాను డబ్బు కోసం అంటే, లేదు లేదండి, నేను ఇప్పుడు మీ చేత ఏమి ఇవ్వకుండా ఉంటే నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, దయచేసి ఈ మనీ తీసుకోండి, జస్ట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ నేను ఇస్తున్నాను మీరు చేసిన వర్క్ అంటే, లేదు లేదండి నేను డబ్బు కోసం పనిచేయలేదు, ఇప్పుడు కనుక ఇది తీసుకుంటే నేను చేసిన మంచికి నాకు వాల్యూ ఉంటుంది, దయచేసి వద్దని.
వాల్యూ
ఎంత చెప్పినా ఆయన వినట్లేదు, ఈవిడ ఆగట్లేదు. వెంటనే ఆయన ఏం చెప్పాడంటే, ఇంక మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కాబట్టి ఒక పని చేయండి మేడం, నాకైతే డబ్బు అవసరమే, కానీ ఈ పనికి నేను డబ్బు తీసుకోలేను. ఒకవేళ నిజంగా మీరు మీ ముందు ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా డబ్బుకు అవసరం అనిపిస్తే ఈ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి, అది నాకు చాలా హ్యాపీ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ఉంటే, సారీ ఒక చిన్న విషయం, మే నో your name అన్నాడు. నేమ్ అడగంగానే అతను చెప్పాడు, అలెగ్జాండర్ అని చెప్పాడు. ఓకే thank you Alexander అని చెప్పేసి ఈవిడ కారు ఎక్కేసింది, వెళ్ళిపోయారు. అతను నడుచుకుంటే ఇంటికి వెళ్ళిపోయాడు. ఈవిడ అంతసేపు అక్కడ వెయిట్ చేసేసరికి ఆకలేసరికి కొద్దిగా ముందుకు వెళ్ళంగానే ఒక రెస్టారెంట్ కనపడితే రాత్రి 12 గంటలకు ఆ రెస్టారెంట్ దగ్గర ఆగి లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిన తర్వాత she was waiting, menu card అంతా చూస్తూ ఉంటే వెంటనే ఎదురుగా ఒక ఆవిడ నిలబడింది. ఈ మెనూ కార్డు ఇలా చూస్తూ ఇలా చూడంగానే ఫస్ట్ ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ, 8th month ప్రెగ్నెన్సీలో రాత్రి 12 గంటలకి డ్యూటీ చేస్తుంది. ఈవిడ వెంటనే మా ఎన్నో మంత్ అని అడిగింది. 8th month madam. నీకైనా పిచ్చా, ఈ టైం దాకా ఇక్కడ పనిచేస్తున్నావు, రెస్ట్ తీసుకోవాలని తెలియదు అంటే, ఆవిడ వెంటనే సారీ ఫర్ that ma'am, యాక్చువల్గా డెలివరీ టైంకి ఏదైతే డబ్బులు కావాలో ఆ డబ్బులు కూడా నా దగ్గర లేవు, మా హస్బెండ్ నేను కలిసి పనిచేస్తేనే ఇప్పుడు కొద్దిగా నేను ఇంకో 10 days work చేసిన తర్వాత 9th month వచ్చిన తర్వాత మాత్రం నేను రెస్ట్ తీసుకోగలుగుతాను. ఈ 10 daysలో కూడా మొత్తం సంపాదించిందంతా నా డెలివరీ తర్వాత ఒక 3 months rest తీసుకోవాలి, దానికి కొద్ది డబ్బులు కావాలి, మా దగ్గర అంత మనీ కూడా లేదని చెప్తే, then she thought okay అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసింది. ఆమె ఆర్డర్ తెచ్చిపెట్టింది. తినేసిన తర్వాత ఈ ప్లేట్స్ అన్ని క్లియర్ చేసి బిల్ తీసుకొని వచ్చి పెట్టి ఈ ప్లేట్స్ అన్ని తీసుకెళ్తూ ఉంటే ఆవిడ మళ్ళీ తిరిగి వచ్చే టైంకి ఈవిడ లేరు. ఒరే ఈవిడ డబ్బులు కట్టిందో వెళ్ళిపోయిందో ముసలావిడ అని చెప్పేసి ఒకసారిగా తీసి చూడంగానే బిల్ యాక్చువల్గా $250 అయితే మొత్తం $750 అక్కడ పెట్టింది.
ఓకే.
అదేంటి అయిన దానికంటే ఎక్కువ పెట్టింది, పైగా టిప్ ఎవరన్నా ఒక కొద్దిగా ఇస్తారు కదా, ఇంత ఇవ్వరు కదా అని చెప్పి ఈవిడ పొరపాటున పెట్టి మర్చిపోయారని చెప్పి పరిగెడుతూ వెళ్ళి కార్ దగ్గరికి వెళ్ళే లోపల కారు వెళ్ళిపోయింది. ఆ బిల్ కింద ఒక స్లిప్ ఉంది. ఆ స్లిప్లో ఏం రాసిందంటే, ఈ $500 నేను ఇచ్చింది కాదు, నేను వస్తున్నప్పుడు దారిలో నాకు ఒక సహాయం చేశారు. ఆ సహాయం చేసిన వ్యక్తి ఏం చేశారంటే, నాకు ఈ మనీ వద్దు, నిజంగా మీకు ఎవరైతే ఈ మనీ అవసరం ఉందని తెలిస్తే వాళ్ళకి ఇవ్వండి అని చెప్తే, వెంటనే నాకు తెలిసి ఈ ప్రపంచంలో నీకంటే ఈ డబ్బులు ఇంకెవరికి అవసరం లేదు, అందుకని నువ్వు తీసుకో అని చెప్పి టిప్ కింద ఇస్తే ఆవిడ చాలా ఎగ్జైట్మెంట్లో 1:30కి డ్యూటీ అయిపోగానే హడావిడిగా నేరుగా ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే వాళ్ళ ఆయన ఎదురు రాగానే ఒక్కసారిగా హగ్ చేసుకొని, ఏమండి ఇంకా నేను ఒక్కసారిగా ఈ 10 రోజులు వెళ్లకుండానే నాకు కావాల్సిన టిప్ వచ్చేసింది, మేబీ 10 రోజులు పనిచేసిన తర్వాత మేము హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ మనీ వచ్చిందని చెప్పి ఒక్కసారిగా హగ్ చేసుకొని, seriously I'm so happy, thank you so much Alexander అని చెప్పి ఒకసారి హగ్ చేసుకుంది.
వాళ్ళ హస్బెండే కదా ఆ హెల్ప్ చేసింది, ఆ మనీ తిరిగి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఈ ప్రపంచంలో మీరే తిరిగిస్తే అదే మీ దగ్గరికి వస్తుంది, 200% దాని డౌట్ లేదు.
ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
ఇది కలియుగం అండి. ఇంతకు ముందులాగా దేవుడు అన్నీ రాసి పెట్టుకొని ఇది వచ్చే యుగంలో చూద్దాం, వచ్చే జన్మలో చూద్దాం, అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అదే మీకు వస్తుంది. పిల్లలకు కూడా మీరు గివింగ్ అనే నేచర్ని, షేరింగ్ అనే నేచర్ని ఎంత అద్భుతంగా డెవలప్ చేస్తే అది వాళ్ళకి అంత బాగా వస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా సెకండ్ది రీడింగ్ బుక్స్. ఎప్పుడైతే పిల్లలకి ఒక కొత్త బుక్ ఇచ్చో లేకుంటే ఒక బుక్ చదవమన్నప్పుడు, మ్యామ్ ఒక వ్యక్తి తన ఆటోబయోగ్రఫీ బుక్ రాస్తున్నాడు, ఒక సక్సెస్ స్టోరీ బుక్ రాస్తున్నాడు అంటే తను 20 సంవత్సరాలు తన లైఫ్లో జరిగిన లెర్నింగ్ అంతా ఒక బుక్లో రాసి 200 పేజీల్లో మనం దాన్ని ఒక 20 రోజుల్లో చదివామనుకోండి, మనకి ఎంత జ్ఞానం వస్తుందంటే 20 సంవత్సరాల జ్ఞానం మనకి 20 రోజుల్లో వస్తుంది. అలా ఒక 10 పుస్తకాలు చదివితే 10 × 20 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ఒక వ్యక్తి యొక్క అనుభవాన్ని మనం కరెక్ట్గా ఒక 2 ఏళ్ళు నేర్చుకోగలుగుతున్నాం అంటే ఎంత గొప్ప విషయం. పిల్లలకి ఫస్ట్ నుంచి రీడింగ్ బుక్స్ అనే హ్యాబిట్. ఇప్పుడేమవుతుంది తెలుసా, అన్ని గూగుల్లోకి వెళ్తుంటే గూగుల్లో వచ్చేదాన్ని ఇన్ఫర్మేషన్ అంటారు, పుస్తకాల్లో చదివి నేర్చుకునే దాన్ని నాలెడ్జ్ అంటారు. ఇన్ఫర్మేషన్ కావాలి, నాలెడ్జ్ కావాలి. ఏదన్నా అప్లై చేయాలంటే మనకి ఇన్ఫర్మేషన్ సరిపోదు, నాలెడ్జ్ దాన్ని ఎలా అప్లై చేయాలో కూడా తెలిసి ఉండాలి. సో సెకండ్ది రీడింగ్ బుక్స్. థర్డ్ది అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్, పిల్లలకి ఫస్ట్ ఈ మధ్యలో వాడు ఫేస్బుక్లోకి వెళ్ళి 100 మందికి షేర్ చేసుకుంటున్నాడు, వాట్సాప్లోకి వెళ్ళి స్టేటస్లో పెట్టి షేర్ చేసుకుంటున్నాడు, కానీ ఎక్స్ప్రెస్ చేయడం అనేది అసలు రోజు రోజున గ్యాడ్జెట్స్కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఒక వ్యక్తికి కలిసినప్పుడు అతనికి ఎక్స్ప్రెస్ చేయాలి. అది పేరెంట్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, తన సిబ్లింగ్స్ అవ్వచ్చు, ఎవరికి కూడా ఎక్స్ప్రెస్ చేసే నేచర్ అదొక డెవలప్మెంట్, అసలు హ్యాబిటే లేదు.
లేదు అసలు.
ఈ 5 హ్యాబిట్స్లో థర్డ్ది మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎక్స్ప్రెస్ చేయడం. చిన్నప్పుడు చూడండి, ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు మాత్రం అన్నీ వచ్చి ఎక్స్ప్రెస్ చేసేవాడు. కొద్దిగా పెద్దవగానే అసలు ఇంట్లో వాళ్ళకి అన్నీ హైడ్ చేసి అన్నీ ఎక్స్ప్రెస్ చేయడం ఆపేస్తున్నాడు. ఫస్ట్ చేయాల్సింది తనకి బాధ కలిగినా, తనకి హ్యాపీగా ఉన్నా, తనకి సాడ్గా ఉన్నా, తనకి యాంగర్గా ఉన్నా, ఏదొచ్చినా ఫస్ట్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి. అవతల వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయడంలో half of the problem solve అవుతాయి. మీరు ఎప్పుడైనా చూసారా మ్యామ్, మీరు ఎప్పుడైనా బాగా దిగులుగా ఉన్నప్పుడు, బాగా బాధలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళతో షేర్ చేయగానే వాళ్ళు ఏం సొల్యూషన్ ఇవ్వరు, కానీ 70% మీకు ఎలా ఉంటుందంటే రిలీఫ్గా రిలాక్స్డ్గా ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. థర్డ్ వన్ ఎక్స్ప్రెస్ చేయడం. ఫోర్త్ది GREA. ఏ అంటే మేడం మీరు చూసిన వాళ్ళలో ఇప్పటిదాకా ఏదన్నా జరిగినప్పుడు అప్రిషియేట్ చేసే వాళ్ళు ఎక్కువ, కంప్లైంట్ చేసే వాళ్ళు ఎక్కువ. అది ఇంట్లో భోజనం వంట దగ్గర కానీ, లేకుంటే పిల్లలు ఏదైనా పని చేసినప్పుడు, చిన్నప్పుడు మాత్రం పిల్లలు ఏదైనా చేస్తే బా my son ఎంత బాగా చేస్తా సూపర్ అంటాడు. వాడు ఒక 8 years 9 years రాగానే అంతేనా, నేను ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్ నువ్వు చేయలేదే అనే విధంగా ఉంటుంది. చాలా చాలా బాధాకరమైన విషయం అంటే మన రోజు లైఫ్లో ఎక్కువ కంప్లైంట్స్ ఎక్కువ ఫోకస్ చేస్తాం కానీ అప్రిషియేషన్ చేయం. పిల్లలకి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మీరు నేర్పించాల్సిన గొప్ప అలవాటు ఏంటంటే కంప్లైంట్స్ కంటే చిన్న చిన్న విషయాలు కూడా ఫస్ట్ అప్రిషియేట్ చేస్తుంటే తనలో ఒక పాజిటివ్ మైండ్ సెట్ డెవలప్ అవుతుంది. మేజర్గా కంప్లైంట్ ఎక్కువ చేపిస్తారా, అప్రిషియేషన్ చేస్తారా, మీకే వదిలేస్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్గా పిల్లలకి అప్రిషియేషన్ అనేది ఒక గొప్ప అలవాటుగా మీరు నేర్పించండి. ఇది fourth one. Last and final, my favourite, try a new activity, try a new thing. పిల్లల చేత కొత్తగా ఏదైనా చేపించండి. హానెస్ట్గా మాట్లాడతాను, లాస్ట్ 1 ఇయర్లో మీ పిల్లల చేత కొత్తగా ఎప్పుడు ఏం చేపించారు? రోజు వెళ్ళే స్కూల్ రూట్లోనే వెళ్ళడం, రోజు చేసే భోజనం కానీ చేసే వెరైటీ రొటీన్ కానీ అలాగే చేస్తూ ఉంటే వాళ్ళు కొత్తగా ఏది నేర్చుకోరు. సంవత్సరంలో కనీసం నెలలో ఒక్కసారైనా వాళ్ళ చేత కొత్తగా ఏదైనా పని చేపించే అలవాటు వాళ్ళకి చేపిస్తూ ఉంటే వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మీరు ఎంతమంది పిల్లలు, నేను రీసెర్చ్ భాగంగా 700 ఫ్యామిలీస్ మీద రీసెర్చ్ చేస్తే 700 మంది ఫ్యామిలీస్లో ఏ ఒక్క ఫ్యామిలీ కూడా కొత్తగా ఏం చేయలేరు. రోజు రొటీన్ వెళ్తుంది, దానివల్ల పిల్లలు కొత్తగా ఏమి డెవలప్ చేసుకోలేరు. స్కూల్లో సబ్జెక్ట్ నేర్చుకోవడం కాదు, ఇంట్లో ఒక యాక్టివిటీ చేయడం కాదు, కొత్తగా ఏదైనా చేసే విధంగా వాళ్ళ ఐడియాలజీ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో వాళ్ళ ఆలోచన విధానం పెరిగి వాళ్ళ వ్యక్తిత్వం కూడా గొప్పగా డెవలప్ అవుతుంది. సో ఈ 5 విషయాలు, జీ అంటే giving, R stands for reading books. ఎన్ని పుస్తకాలు చదివిస్తే, అది కామిక్ పుస్తకాలు కానీ నావెల్స్ కానీ ఏదైనా వాళ్ళకి ఇష్టం వచ్చిన పుస్తకాలు ఎక్కువ చదివిస్తూ ఉంటే ఆ నాలెడ్జ్ చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. E stands for express, A stands for appreciation, T stands for try new. ఈ 5 లక్షణాలని, 5 అలవాట్లని గొప్పగా వాళ్ళలో కనుక తీసుకురాగలిగితే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ వ్యక్తిత్వం చాలా గొప్పగా ఎదుగుతుందండి. ఇది పేరెంట్స్కి ఒక గొప్ప రెస్పాన్సిబిలిటీతో కూడిన బాధ్యత. అంతే.
పేరెంట్స్ కూడా ఆ స్పేస్ తీసుకోగలగాలి పిల్లల దగ్గర. మేము స్కూల్లో జాయిన్ చేసాం, ట్యూషన్స్కి పంపిస్తున్నాం, ఫీజుల కోసం వెంపర్లాడుతున్నాం, కష్టపడుతున్నాం మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎంత టైం ఇచ్చాం, ఏం వాల్యూస్ నేర్పిస్తున్నాం అన్నది ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్ పిల్లలకైతే ఆ క్వాలిటీ ఆఫ్ టైం లేనే లేదు పేరెంట్స్.
మీకు ఒక జనరల్ క్యాలిక్యులేషన్ చెప్తాను మ్యామ్. 50% స్కూల్ నేర్పించే కంటెంట్ ఆ అబ్బాయికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. 50% పేరెంట్స్ తీసుకోవాల్సిన బాధ్యత, ఆ విలువలు ఏవైతే ఉన్నాయో, ఆ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో 50% వీళ్ళు నేర్పించలేదనుకోండి, పాపం టీచర్లు స్కూలు ఎంత కష్టపడి నేర్పించినా కూడా ఇది లేకపోతే అతను వ్యక్తిగతంగా ఎదగాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందుకని 50% బాధ్యత స్కూల్కి నేను ఫీజు పే చేస్తున్నా అంతా వాళ్ళు చూసుకుంటారు, నేను కేవలం సంపాదించడానికి అలా ఆలోచనలు ఆగిపోయారంటే మాత్రం మీ పిల్లలకి సంథింగ్ మిస్ అయ్యే ఎడ్యుకేషన్ మీరు ఇస్తున్నట్టు.
ఖచ్చితంగా 50% రోల్ పేరెంట్స్ ఎప్పటికీ. దానికి కావాలంటే టీచర్ సపోర్ట్ తీసుకోండి, సొసైటీ సపోర్ట్ తీసుకోండి, ఇటువంటి వీడియో సపోర్ట్ ఏదైనా తీసుకోండి. కానీ 50% మీ బాధ్యత మాత్రం మీరు నెరవేర్చకుండా నేను చాలా బిజీ అండి, మేము ఇద్దరం వర్క్ చేస్తున్నాం అనే ఎక్స్క్యూజెస్ చెప్పుకొని మీరు ఇప్పుడు మిస్ చేస్తే మాత్రం లాంగ్ టర్మ్లో మళ్ళీ అది ఎఫెక్ట్ అయ్యేది మాత్రం మన మీద.
Thank you sir, thank you so much.
Thank you.